భీమవరం శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానంలో ఉచిత మహాలక్ష్మి హోమం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలోని ప్రముఖ ఇలవేలపు పుణ్యక్షేత్రం శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారు దేవస్థానం నందు 30వ తేదీ బుధవారం అక్షయ తృతీయ సందర్భంగా ప్రజలందరికీ సిరి సంపదలు, భోగభాగ్యాలు కొరకు అద్భుతమైన మహాసంకల్పంతో ఆ రోజు ఉదయం 8 గంటలకు ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ ఆధ్వర్యంలో శ్రీ మహాలక్ష్మి హోమం నిర్వహించబడుతుందని దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ తెలియజేస్తూ, హోమంలో పాల్గొననున్న భక్తులు తమ పేరు, గోత్రనామాలు దేవస్థానం కౌంటర్ వద్ద నమోదు చేసుకోవాలని మరియు ఎటువంటి రుసుము చెల్లించనవసరం లేదని తెలియజేశారు. పూర్తిగా ఉచితంగా అందిస్తున్న ఈ సేవలో భక్తులు పాల్గొనే దేవస్థానం కౌంటర్లో తెలియజేసిన పూజా ద్రవ్యాలు తెచ్చుకొని పాల్గొనాలని చెబుతూ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో సిరి సంపదలు, భాగ్యం పొందాలని కోరారు.